అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఖమ్మం జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో భారీగా వస్తున్న వరదలకు కాల్వొడ్డు నుండి నాయుడుపేట వెళ్లే రహదారిని అధికారులు మూసేశారు. మున్నేరు నదిపై పాత వంతెన స్థానంలో కొత్త తీగల వంతెనను నిర్మిస్తున్నారు. దీంతో వాహనదారులకు ఇబ్బంది లేకుండా అధికారులు గతంలో మున్నేరు నదిపై చప్టా నిర్మించడంతో వాహన రాకపోకలు కొనసాగుతున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. వర్షాలు పడడంతో పైనున్న ఖమ్మం జిల్లా ఎగువ ప్రాంతంలో ఉన్న ఆకేరు, బిక్కేరులో కొంత వరద ప్రవాహంతో నీరు కొంచెం ఎక్కువగా ఉన్న ఆ కారణంగా పూర్తిగా ఖమ్మం ఆ నగరంలో ఉన్న మున్నేరు నదిపై కొంత వరద నీరు కూడా వస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. సో వరద నీరుకి ఆ వాహన రాకపోకలు కూడా పాక్షికంగా ఆపేసిన పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. సో మొత్తంగా అక్కడ చూసుకున్నట్టు ఒకసారిగా వరదని విజువల్స్ చూసుకోవచ్చు. కొంత నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఇప్పుడు ఇప్పటికే అధికారులు వాహనాల్ని మళ్లించిన పరిస్థితి కనబడతా ఉంది. ఎక్కడ చూసినా ఆ వరద ఎక్కువగా వస్తుండడంతో ఇప్పటికే పోలీసులు ప్రజల్ని అప్రమత్తం చేశారు. అంటే వరద కొంచెమే వస్తుంది, అంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా వరద ప్రవాహం పెరిగినట్లయితే ఈ చెప్టా వేశారు. అంటే మున్నేరు మీద సస్పెన్షన్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. నిర్మాణ పనులు ఆటంకం కలగకుండా ఇక్కడ ఒక వంతెననైతే చెప్టా వేసి ఖమ్మంలో ఉన్న ప్రధాన రహదారి ఇది. ఈ రహదారి గుండా ఆ వాహనాల్ని, ట్రాఫిక్ని మళ్లించడం జరిగింది. సో పూర్తిగా రెండు రోజులుగా ఆ ఖమ్మం జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కొంత మున్నేరు నది కొంత కొంత మేరకు పొంగుతుంది. సో వరద నీటి ప్రవాహం కూడా చాలా ఇప్పుడిప్పుడే పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు ఈ చెప్టాను ఈ చెప్టా మీద వాహనాల రాకపోకలను పూర్తిగా నిషేధించిన పరిస్థితి ఇక్కడ చూసుకోవచ్చు. సో వాహనదారులు కూడా ఇదంతా గమనించి ఆ కొద్ది అంటే వర్షాలు తగ్గుముఖం పట్టేంత వరకు ఈ చెప్టా మీద ప్రయాణం చేయొద్దంటూ కూడా ఇప్పటికే పోలీసులు వాహనదారులకు సూచిస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో పూర్తిగా వర్షాలు కనుక ఎక్కువగా ఎక్కువగా పడినట్లయితే ఆ పూర్తిగా అటు ఆకేరు కానీ బిక్కేరు కానీ అక్కడ నుంచి వరద ప్రవాహం ఎక్కువగా వస్తుంది. సో పూర్తిగా గత సంవత్సరం మున్నేరు దాదాపు ముప్పై ఎనిమిది అడుగుల వైపు వచ్చింది. సో ఒకసారిగా పాత బ్రిడ్జిని చూసుకోవచ్చు. మున్నేరు పాత బ్రిడ్జి దాదాపు ఇది దాదాపు నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం కట్టిన బ్రిడ్జు. ఈనాటికి కూడా ఎన్నో వరదలను తట్టుకొని చిక్కు చెక్కు చెదరకుండా ఇలాగే ఉంది. కానీ ఆ ఈ బ్రిడ్జి వాడుకంలోకి లేకుండా దాని పక్కనే ఇంకో మున్నేరు మీద తీగల వంతెన సస్పెన్షన్ బ్రిడ్జి నిర్మాణానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం నాంది వేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి పూర్తిగా నూట ఎనభై కోట్లు ఆ రూపాయల నిధులు కూడా మంజూరు చేసి ఆ పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. అంటే వర్షాకాలం ప్రారంభానికి ముందే ఈ బ్రిడ్జిని అందుబాటులోకి తేవాలనుకున్నారు. కానీ కొంత సమయం ఆలస్యం అవడంతో అధిక ఆర్అండ్బి అధికారులు ఇక్కడ చెప్టా వేసి ఈ చెప్టా మీద వాహన రాకపోకలన్నీ కూడా ఈ చెప్టా నుంచి సాగించలే చేశారు. అయితే గత రెండు రోజులుగా ఆ వర్షాలు కురుస్తుండడంతో ఈ చెప్టా నుంచి కూడా వరద వరద నీరు ఎక్కువగా ఉండడంతో చూ చూసి నడుచుకుంటూ వచ్చే వాళ్ళు కూడా కొంత ఇబ్బంది పడుకుంటూ ఆ నడుస్తూ వస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో మొత్తంగా వరద ప్రవాహం కనుక ఎక్కువైతే ఈ చెప్టా కూడా పూర్తిగా కొట్టుకుపోయే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు అంచనా వేస్తున్నారు. దీనికి తగ్గట్టుగా దీనికి ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అధికారులు కూడా సమాయత్తం సమాయత్తం అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే కలెక్టరేట్ కార్యాలయం నుంచి కూడా ఇప్పటికే వర్షాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇప్పటికే ఆ కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేసే దిశగా అధికారులు అడుగులు వేస్తున్నారు. సో పూర్తిగా ఖమ్మం నగరంలో ఖమ్మం ప్రధాన నగరం నుంచి కూడా ట్రాఫిక్ మళ్లించే దిశగా అధికారులు పూర్తిగా చర్యలు తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. అటు బైపాస్ మొత్తం కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయిన పరిస్థితి. సో ఖమ్మం సిటీలోంచి కూడా ఇటు వరంగల్ కానీ కోదాడ కానీ సూర్యాపేట రావాలంటే ఇదే ప్రధాన రహదారి, బైపాస్ రహదారి కాకుండా సిటీలోంచి వస్తే ఇదే ప్రధాన రహదారిగా ఉంటుంది. సో ఈ రహదారి మీద చెప్టా వేసి ఈ చెప్టా మీద ఆ వాహన రాకపోకలు నడుస్తున్నాయి. కానీ ఈ చెప్టా నీటి ప్రవాహంతో నీటి ప్రవాహం అధికంగా ఇప్పుడిప్పుడే అధికం అవుతుండడంతో అధికారులు కూడా పూర్తిగా ఈ చెప్టా మీద రాకపోకలు పూర్తిగా నిషేధించారు. మరికొద్ది రోజులు ఈ చెప్టా మీద రాకపోకలు జరగవని చెప్పేసి కూడా అధికారులు మరికొద్ది నిమిషాల్లో అధికారికంగా ప్రకటన జారీ చేసే అవకాశం ఉంది. అనుకుంటా ఖమ్మం నగర వాసులు కూడా ఆ పూర్తిగా ఈ అంటే నీటి ప్రవాహంలో పోయి ఎక్కడా కొట్టుకుపోకుండా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ఇప్పటికే ఆ పకడ్బందీ చర్యలు చేపడుతున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా సమాచారం. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.